రాష్ట్రంలోని నిరుద్యోగులకు క్షమాపణ చెప్పి ప్రజలకు ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చాలని రామగుండం మాజీ ఎమ్మెల్యే, BRS పార్టీ జిల్లా అధ్యక్షులు కోరుకంటి చందర్ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ప్రజా సమస్యల పరిష్కారంతో పాటు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ సోమవారం 9వ డివిజన్ పరిధిలోని జనగామ గ్రామంలో రామగుండం రచ్చబండ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా చందర్ స్థానిక ప్రజలను కలిసి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ 2 లక్షల ఉద్యోగాలు ఇస్తానని హామీ ఇచ్చిన రేవంత్ రెడ్డి సర్కార్ 8 నెలల కాలంలో ఒక్క నోటిఫికేషన్ కూడా ఇవ్వకపోగా ప్రశ్నించిన నిరుద్యోగులపై లాఠీలతో దాడులకు పాల్పడుతూ జైలుకు పంపుతూ దౌర్జన్య కాండను కొనసాగిస్తుండడం అమానుషమని ఖండించారు. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడంతో పాటు ప్రతి ఇంటికి సంక్షేమం, ప్రతి ముఖంలో ఆనందం నింపిన ఘనత తొలి ముఖ్యమంత్రి కేసీఆర్కే దక్కుతుందని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చే వరకు BRS పార్టీ తరపున పోరాటం కొనసాగిస్తామని ప్రకటించారు. సింగరేణి దత్తత గ్రామమైన జనగామలో ప్రజలకు వసతులు కల్పించాలని, లేదంటే జీఎం కార్యాలయాన్ని ముట్టడిస్తామని హెచ్చరించారు. రైతులకు 2 లక్షల రుణమాఫీ, నిరుద్యోగులకు జాబ్ క్యాలెండర్ తదితర హామీలను ప్రభుత్వం వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. సింగరేణి బొగ్గు గనుల వేలాన్ని రద్దు చేయాలని రచ్చబండ కార్యక్రమంలో తీర్మానం చేశారు.
కాంగ్రెస్ పాలన ప్రజాపాలన అని మొదలుపెట్టినటువంటి కాంగ్రెస్ పాలన ఈరోజు మన బిడ్డలను, మన కొడుకులను నక్సలైట్లలాగా రాత్రిపూట ఉద్యోగాలు నోటిఫికేషన్లు ఇవ్వాలని వాళ్ళు అడిగితే వాళ్ళను అరెస్ట్ చేసి ఎలా నిర్బంధం చేసి నిరుద్యోగుల గొంతు నొక్కాలని చూస్తున్నది ఈ యొక్క ప్రజాపాలన. ఉద్యోగాలు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ, ఈ యొక్క రేవంత్ ప్రభుత్వం 8 నెలల్లో ఒక్క నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదు, ఒక్క ఉద్యోగాన్ని కూడా ఇవ్వలేదు. ఇలా ప్రశ్నిస్తామని పోతే వాళ్ళను ఇలా పోలీస్ స్టేషన్లో పెడతా ఉన్నారు. రేవంత్ రెడ్డి బహిరంగ క్షమాపణ చెప్పాలి నిరుద్యోగులకు, జాబ్ క్యాలెండర్ను వెంటనే రిలీజ్ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ప్రభుత్వం ఏర్పడడానికి ముందు కేసీఆర్ గారి నాయకత్వంలో 200 రూపాయల పెన్షన్ను 2000 రూపాయలు చేసిండు, వికలాంగులకు 4000 రూపాయలు చేసిండు. రైతులకు ఇంతకుముందు ఏ ప్రభుత్వం కూడా రైతులకు రైతు బంధు పేరిట సహాయం చేసిన పరిస్థితి లేదు. కేసీఆర్ గారు మాత్రమే 10,000 రూపాయలు రైతు బంధు సహాయం కూడా చేసిండ్రు.
మేము రైతు భరోసా కింద 15,000 రూపాయలు వేస్తామన్న ప్రభుత్వం ఇప్పటికి కూడా మరి వేయలేదు. ఇప్పటికీ అకౌంట్లో వేస్తూనే లేరు. ఇటువంటిది పెన్షన్లు 2,000 రూపాయల నుంచి వెళ్ళి 4,000 రూపాయలు చేస్తామని ఇప్పటికీ 8 నెలలు 9 నెలలు గడిచింది, ఇప్పటికీ వేయడం లేదు. ఇలా ఏ ఇంట్లోకి పోయినా ఏ తల్లిని అడిగినా కూడా మమ్మల్ని ఆ రోజు నమ్మించిండ్రు, మేము మాయమాటలు చెప్పిండ్రు, ఇవాళ వాళ్ళు మమ్మల్ని మోసం చేస్తున్నారని మాట్లాడుతున్నారు. వాస్తవమే. రేపు అసెంబ్లీ 24వ తారీఖు నుండి అసెంబ్లీ జరగబోతా ఉన్నది. అసెంబ్లీ జరిగే లోపు మీరు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చండి. లేకపోతే అసెంబ్లీ వేదికగా ఇక్కడ గెలిచినటువంటి ఎమ్మెల్యే తప్పకుండా ఇదే ముఖ్యమంత్రి గారిని, ఈ ప్రభుత్వాన్ని నిలదీయాలి. మాకు ఓట్లేసినటువంటి ప్రజలు మరి పెన్షన్ పెంచాలని కోరుతున్నారు, రైతు బంధు వేయాలని కోరుతున్నారు, ఇలా 6 గ్యారంటీలు అమలు చేయాలని కోరుతున్నారు. ఈ 6 గ్యారంటీలకు చట్టబద్ధత లేదు. మరి రేపు అసెంబ్లీలో ఇస్తామని, ఖచ్చితంగా అమలు చేస్తామని చేయాలని కూడా ఎమ్మెల్యే, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే కూడా ఇవాళ అడగాల్సినటువంటి అవసరం ఉన్నదని, ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉన్నదని ఈ సందర్భంగా కోరడం జరుగుతూ ఉన్నది. తప్పకుండా.
ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ జనగామ కవితా సరోజిని, BRS నాయకులు జనగామ నర్సయ్య, నారాయణదాస్ మారుతి, బొడ్డుపల్లి శ్రీనివాస్, సట్టు శ్రీనివాస్, ఓదెలు, నామతాబాద్ కిరణ్, జి వడ్లకొండ మహేందర్, బుర్రి వెంకటేష్, ఆవునూరి వెంకటేష్, సొమ్మిడి రాము, దాసరపు వేణు తదితరులు పాల్గొన్నారు.